ప్రైస్ లాడ్ దేవునికి మహిమ కలుగును గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం కీర్తనలు నూట ఇరవై ఒకటవ సంకీర్తన ఏడవ వచనము ఏ అపాయం రాకుండా ఏ కాపాడును ఆయనని ప్రాణమును కాపాడును ప్రియమైన దేవుని బిడ్డారా మనం దైనందిన జీవితంలో సుఖ సంతోషములతో ఉండాలని ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం అయినను మనకు తెలియకుండానే ఎన్నో అపాయాలు ఎన్నో ప్రమాదాలు ఎన్నో విపత్తులు మన చుట్టూ పొంచి ఉంటాయి ఈరోజుల్లో రోజుల్లో వార్తాపత్రికలు చూసినా న్యూస్ చదివినా విన్నా ఎటు చూసినా భయాందోళన ప్రమాదాలు ఎమర్జెన్సీస్ యాక్సిడెంట్స్ మరణాలు మన చుట్టూ జరుగుతూ ఉన్నాయి మన ప్రాణము ఎంత భద్రంగా కాపాడుకుందామని అనుకున్నా అది మన చేతుల్లో లేదు మన కాలగతులు దేవుని వర్షంలో ఉన్న ఆయన సంగతి మనము మర్చిపోకూడదు మరణము తప్పించుట యహో వశము మన క్షేమాధారము యహోవాయే మనల్ని కాపాడువాడు ఆయనే అన్న సంగతి మనం ఈ జ్ఞాపకం చేసుకోవాలి అందుకే ప్రియమైన సహోదర సహోదరి అడుగడుగున అపాయములతో నిండి ఉన్న ఈ లోకంలో నీ ప్రియమైన పరలోకపు తండ్రి ఎంతో అభయంతో కూడిన వాగ్దానము ఈరోజు నీ కొరకు దాచున్నాడు ఏ అపాయం రాకుండా యో వే కాపాడను ఆయనని ప్రాణంలో కాపాడను ఇంకా ఎందుకు మనకు భయము ఇంకా ఎందుకు మనకు ఆందోళన అనుమానము రండి ఆయన చేతుల్లో మన జీవితాన్ని మన కుటుంబ జీవితాన్ని మన భవిష్యత్తును సమర్పిస్తాం ఇంత గొప్ప దేవుణ్ణి శరణ ఆయన వలన మనము సహాయము పొందుకుందాం ఇట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక రండి కలిసి ప్రార్థనలో ఏకీవిస్తాం మహాపరిశుద్ధమైన ప్రియమైన పర్యలకు తండ్రి కృపగల దేవ దయగల రాజా మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం యువత కాలం మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కై మీకు ఎంతో స్తోత్రమయ్యా ఏ అపాయం రాకుండా ఈ ఆహ్వాని కాపాడను ఆయన్ని ప్రాణము కాపాడను అని మీరు సెలవుస్తున్నాడయ్యా ప్రభా వాక్యంలో ప్రభా ఏకీపించి ప్రార్థనలు ప్రతి ఒక్కరిని తండ్రి యువత తండ్రి కాపాడి దీవించి ఆశలువదించమని వేడుకొంచున్నాం అయ్యా క్షేమంగా దైచమని వేడుకొంచినాం ప్రభా నయనకి ఎంతో స్తోత్రం చేస్తున్నాం నీ తండ్రి పనిపాటలో ఉండగా ఇంటి పనిలోనేమి తండ్రి ఏదో ఉద్యోగాలకేమి స్కూల్స్కు కాలేజ్కి ప్రతి ఒక్కరిని ప్రభా దీవించి ప్రభా క్షేమంగా తండ్రి వారి గమ్యాలు చేర్చమని వేడుకొంచున్నాం దేవానికి ఎంతో స్తోత్రం చేస్తున్నాం తెలుమంతటి కావలసిన నిన్నెమ్మది నీ కాపుతలని గొప్ప దైచమని వేడుకొంచు ప్రవ్వా నిశక్తితో బిడ్డలను నింపి నిక్షేమంతో నింపి బలపరచమని వేడుకొంచు సాధారణ అంతగా చీకటం లాయపరిచి బాలించి పాలని నీ కృపకు ఈ బిడ్డలను అప్పగిస్తూ ఏసుక్రీస్తునామంలో అతి వినయంగా వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని గాక ప్రేమతో సంగకాపరి ఎలబై తెలుసు సంఘము సంగము యొక్క కూడా తొరికెమి